నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, జై శ్రీరామ్.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై శ్రీరామ్.
ఈరోజు ముప్పై ఒక్క వార్డులో డెబ్బై ఒక్క బూతులో బీజేపీ ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. భారీ ఎత్తున నరేంద్ర మోడీని గెలిపించాలని చెప్పేసి ఈరోజు వార్డు వార్డు ప్రచారం చేయడం జరుగుతుంది. అగ్లీ బార్ చార్సో పార్ అని నినాదంతో ఈసారి భారీ ఎత్తున నరేంద్ర మోడీని గెలిపిస్తామని ప్రజలు ధీమాతో ఉన్నారు. మన నరేంద్ర మోడీ చేసిన పథకాలు ఆయుష్మాన్ భారత్ కానీ, ఇల్లు ఇల్లు కట్టించడం కానీ, ఈ పథకాలతో ప్రజలు ఆదరించారు. ఈసారి ఖచ్చితంగా మోడీకి ఓటేస్తామని చెప్పేసి ధర్మపురి అరవింద్ని కూడా భారీ ఎత్తున ఈసారి.